అందాల ముద్దుగుమ్మ మృణాల్ ఠాకూర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాజాగా ఈ అమ్మడు Black Dress లో పచ్చని చెట్లు, పూల మధ్య తన అంద చందాలతో మాయ చేస్తుంది. చిలిపి నవ్వు నవ్వుతూ తన బ్యూటిఫుల్ స్మైల్తో అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోలపై ఓ లుక్ వేయండి. బ్యూటీ మృణాల్ ఠాకూర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. Seetharamam సినిమాతో Tollywood లో మంచి క్రేజ్ సంపాదించుకుంది ఈ బ్యూటీ. సీత పాత్రలో నటించి తన నటనతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. దీంతో ఈ అమ్మడుకు తెలుగులో మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. అంతేకాకుండా Seetharamam సినిమా తర్వాత చాలా సినిమాల్లో అవకాశాలు రావడంతో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది. కానీ ముద్దుగుమ్మ చేసిన సినిమాల్లో హాయ్ నాన్న, Seetharamam మాత్రమే నెటిజన్స్ ను ఆకట్టుకున్నాయి, సూపర్ హిట్ అందుకున్నాయి. ఈ అమ్మడు Vijay Deverakonda సరసన ఫ్యామిలీ స్టార్ మూవీ చేసింది. కానీ ఈ మూవీ డిజాస్టర్ అయ్యింది. దీంతో ఈ ముద్దుగుమ్మకు తెలుగులో అవకాశాలు తగ్గిపోయాయి. కానీ Bollywood లో మాత్రం వరుసగా అవకాశాలు అందుకుంటూ సూపర్ హిట్స్తో దూసుకెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇక తాజాగా ఈ బ్యూటీ Black Dress లో తన అందాలను ఆరబోస్తూ కుర్రకారు మదిని దోచేస్తుంది. పచ్చని చెట్ల మధ్య తన అంద చందాలతో యూత్ను ఆగం చేస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.